నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ షర్మిల పైన జరుగుతున్నటువంటి దాడి వెనకాతల ఉంది ఎవరు? ఇదే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఈ చర్చకు కారణం ఏమిటి అంటే, ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతీరెడ్డి గారి డైరెక్షన్లోనే షర్మిల పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, లేదా ycp social media కావచ్చు, ఈ రకమైనటువంటి అంటే నీచపు ప్రచారం, నీచపు మాటలతోటి మాటల దాడి ఇవన్నీ కూడా కేవలం జగన్ సతీమణి భారతిరెడ్డి డైరెక్షన్లో జరుగుతున్నాయి అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి ఇందులో వాస్తవాలు ఏంటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, వైఎస్ షర్మిల గారి పైన అటు ycp నాయకులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కానీ చేస్తున్నటువంటి ప్రచారాలు, మాటల దాడులు ఇవన్నీ కూడా భారతిరెడ్డి గారి డైరెక్షన్లోనే జరుగుతున్నాయి అనేటువంటి కొన్ని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అంటే కారణాలు ఏమై ఉండొచ్చు, ఇందులో ఏ మేరకు వాస్తవాలు ఉండే అవకాశం ఉంది?
ఇందులో మొత్తం భారతీ భారతీ రెడ్డి ఇవన్నీ చేస్తున్నారు అనే దానికి మనం కరెక్ట్గా సమాధానం చెప్పలేం. కానీ ఇక్కడ జరుగుతున్న పరిస్థితులన్నీ గమనిస్తే, అంటే ఎట్లెట్ట జరుగుతుంది, సీక్వెన్స్ సీక్వెన్షియల్ ఆర్డర్ చూస్తే మాత్రం మీరన్న మాటలు నిజమనే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు షర్మిల జగన్మోహన్ రెడ్డికి చెల్లెలు కదా, సొంత చెల్లెలే కదా, రాజశేఖర రెడ్డి కుమార్తె కదా. ఆమెని తిట్టాలి అన్న ఆలోచన ఎవరికి వస్తుంది? వేరే వాళ్ళకి రావాల్సిన అవసరం లేదు. అంటే రాజకీయం ఎంత రాజకీయమైనా సరే సొంత చెల్లెల్ని తిడితే అన్న ఊరుకోడు అన్న ఒక భయం అందరికీ ఉంటుంది, అందరికీ సహజంగా ఉంటుంది.
అవును.
అందులోనూ వేరే వాళ్ళు కాదు, రాజశేఖర్ రెడ్డి కూతురు. రాజశేఖర్ రెడ్డి అంటే ఒక ఆరాధనాభావం ఉన్న వ్యక్తులే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితోటి ఉన్నారు కదా.
అవును.
రాజశేఖర్ రెడ్డి మీద ఆరాధనాభావం ఉన్న వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకోలేదు, అది వేరే విషయం. కానీ ఉన్న వాళ్ళందరూ కూడా రాజశేఖర్ రెడ్డి మీద ఒక సదభిప్రాయం ఉన్న వాళ్ళే ఉంటారు కదా. అటువంటి రాజశేఖర్ రెడ్డి కూతుర్ని తిట్టే సాహసం ఎవరు చేస్తారు?
అవును.
ఈ ప్రశ్న చాలామందికి అందరూ అందరూ కూడా ఇదే చర్చించుకుంటున్నారు. ఇప్పుడు రెండో పార్ట్కి వద్దాం. ycp సోషల్ మీడియాలో అసలు షర్మిలని భయంకరమైన ట్రోలింగ్ చేస్తున్నారు. మామూలు మామూలు ట్రోలింగ్ కాదు. ఇంకొకళ్ళు ఇంకొక ఇంకొక అమ్మాయి అయితే ఫీల్డ్ వదిలిపెట్టి పాడి పారిపోయేది. ఎంత దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారంటే అసలు అటువంటి నీచపు మాటలు మనం మన నోట్లో నుంచి మనం చెప్పలేము. అంత నీచంగా ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు, వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. షర్మిలని తిడుతూ, అంటే బూతులు తిడుతూ, అంటే మామూలు స్థాయి మామూలు బూతులు కాదు. ఒక ఆడపిల్ల వ్యక్తిత్వాన్ని అత్యంత నీచంగా చిత్రీకరించే విధంగా, ఇంతకన్నా నేను మీకు విడమరిచి చెప్పలేను, ఇంత దారుణమైన కామెంట్లు చేసుకుంటూ వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. సాధారణంగా అయితే జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ఎవర్రా నా చెల్లెల్ని అనేది తాట తీస్తా అనాలి. ఏ అన్నా అదే అంటారు, మీరైనా అదే అంటారు, నేనైనా అదే అంటారు. మనకి ఎన్ని విభేదాలు ఉన్నా కానీ బయటికి వచ్చిన తర్వాత చెల్లెల్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత అన్న మీద ఉంటుంది. అది మన సాంప్రదాయం. కానీ అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, సిరీస్ ఆఫ్ వీడియోలు వస్తూ ఉన్నాయి, సిరీస్ ఆఫ్ కామెంట్స్ వస్తున్నాయి. ఫేస్బుక్లో మొత్తం దుమ్మెత్తిపోస్తున్నారు, యూట్యూబ్లో మొత్తం దుమ్మెత్తిపోస్తున్నారు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నింటిలో కూడా షర్మిల ఎంత కిరాతకంగా ఉంటుంది అనే విషయాన్ని ప్రచారం చేసుకుంటూ తిరుగుతున్నారు. ఇదంతా జరుగుతున్నది జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఇది జరగటానికి అవకాశమే లేదు. ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ. Y S R Congress party social media incharge ఎవరు? sajjala ramakrishna reddy కుమారుడు.
అవును.
sajjala ramakrishna reddy కుమారుడు సజ్జల రామకృష్ణారెడ్డికి తెలియకుండా అది చేయలేడు కదా. సజ్జల రామకృష్ణారెడ్డికి తెలిసి అది జరుగుతున్నది అంటే సజ్జల రామకృష్ణారెడ్డికి జగనన్న చెప్పి ఉండాలి, భారతిరెడ్డి అన్న చెప్పి ఉండాలి, అంతే కదా. లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి మీరు నేను వెళ్ళి చెప్తే వింటాడా? నేను వెళ్ళి చెప్తా, రామకృష్ణారెడ్డి గారు మీరు ఇట్లా చేయొద్దండి అంట, అవుతాడా? మీరు వెళ్ళి చెప్తారు ఇట్లాగే చేయండి, ఇంకా ఎక్కువ చేయండి అంటారు, వింటాడా? సజ్జల రామకృష్ణారెడ్డికి ఎవరు చెప్పాలో వాళ్ళు చెప్పాలి. అంటే జగన్ చెప్పాలి, లేకపోతే ఆయన భార్య చెప్పాలి. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు ఆగమని చెప్తేనే ఆగుతాడు. అంటే వాళ్ళు చెప్పట్లేదు అంటే ఇది కంటిన్యూ అవుతున్నది అంటే వాళ్ళు చెప్పట్లేదు అని అర్థం. వాళ్ళు చెప్పట్లేదు అంటే వాళ్ళే చేయిస్తున్నారు అనేది అర్థం. ఇది this is the central idea. ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అందుకనే మీరు గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అసలు లేదు, మళ్ళీ సజీవంగా ఉంటుంది అనేది ఎవరికీ నమ్మకం లేదు. అటువంటిది షర్మిల వచ్చిన తర్వాత షర్మిల వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వైపు నాయకులందరూ చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారు అంటే ఆ షర్మిలకి వచ్చిన క్రేజ్ అనమాట. ఈ క్రేజ్ ఎంతవరకు వెళ్తుందనేది అది వేరే వేరే చర్చ, దానికి సంబంధం అది ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ షర్మిలకి అంత క్రేజ్ వస్తున్నది అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యతిరేక ప్రచారం. జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ప్రచారం చేస్తున్న కొద్దీ షర్మిల మీద సింపతి పెరుగుతున్నది.
ఏ ఏ మహిళకైనా ఆ మహిళ వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ, క్యారెక్టర్ని బదనాం చేస్తూ, ఆమెకి అక్రమ సంబంధాలు అంటగడుతూ ఇటువంటి ప్రచారం చేస్తే మన సమాజంలో ఎట్లా ఉంటుందంటే ఆమె పట్ల సింపతి పెరుగుతూ ఉంటుంది. ఈ చిన్న లాజిక్ను కూడా మిస్ అయ్యి వాళ్ళు ఈ విధమైన ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది అంతా కూడా చూస్తూ ఉంటే, జరుగుతున్న ఈ తతంగం ఇదంతా కూడా చూస్తూ ఉంటే మీరన్న పాయింట్ మాత్రం కరెక్ట్ అనే అనిపిస్తున్నది. ఎందుకంటే మనం గతంలో చూసాం, షర్మిల షర్మిల కుమారుడి నిశ్చితార్థం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి పిలిస్తే షర్మిల పక్కన కూడా నిలబడలేదు. ఇది అందరూ చెప్పుకున్నారు. అసలు అక్కడ అక్కడ సిచ్యుయేషన్ మొత్తం చూస్తే ఏమవుతుంది అంటే షర్మిల జగన్మోహన్ రెడ్డి పిలిస్తే రాకపోవటం వరకే ఆగిపోయారు అందరూ. యువతల భారతీరెడ్డి ఉంది, అసలు ఆమె పక్కకి రావటానికి కూడా షర్మిల అసలు అసలు ప్రయత్నం కూడా చేయలేదు. ఇంకొక పాయింట్ చెప్తా మీకు, జగన్మోహన్ రెడ్డి షర్మిలారెడ్డి వాళ్ళ తల్లి విజయలక్ష్మి కూడా భారతిరెడ్డి వైపు వెళ్ళి నిలబడటానికి కూడా ఆమె అడుగు అడుగు వేయలేదు. అంటే ఈ విధమైన పరిస్థితులు, అంటే మీరు అన్నట్టు భారతీరెడ్డి మీద ఆమె కూడా మామూలుగా బ్లాంక్ ఫేస్ తోటి నిలబడి ఉన్నది, నిలబడి వెళ్ళిపోయింది. ఇవన్నీ కూడా మనం చూస్తూ చూసాం. అంటే విజువల్స్లో మనకు కనిపించింది. ఇదేదో ఎవరో తీసుకొచ్చి అదేదో chandrababu naidu అమిత్ షా కాళ్ళ మీద పడ్డట్టు మార్ఫింగ్ ఫోటో కాదు కదా, అంతా అందరూ చూసిన వీడియో అది, అదేదో మార్ఫింగ్ వీడియో కాదు.
అదే
అటువంటి పరిస్థితుల్లో అంటే భారతీరెడ్డి దగ్గరికి వెళ్ళి పక్కన నిలబడటానికి కూడా షర్మిల వ్యతిరేకిస్తున్నది అంటే షర్మిలకి ఇప్పుడు మీరన్న విషయం రూఢిగా తెలిసి ఉంటుంది. అందుకనే అసలు అటువైపు కూడా ఆమె చూడలేదు, పలకరించడానికి ప్రయత్నం కూడా చేయలేదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏదో చెల్లెళ్ళు చెవిలో ఏదో చెప్తున్నట్టు ఏదో ఫోటో తీయించుకొని ఆ ఫోటో రిలీజ్ చేశాడు. కానీ షర్మిల అయితే వచ్చి ఆయన పక్కన నిలబడలేదు. పైగా బ్రదర్ అనిల్ వెళ్తూ ఉంటే, అంటే షర్మిల భర్త బ్రదర్ అనిల్ వెళ్తూ ఉంటే ఆమె చేపట్టుకొని లాగింది, ఎక్కడ పోతాలో ఉండు అని. ఇవన్నీ కూడా మనకి వీడియోలో కనిపించినాయి, స్పష్టంగా కనిపించినాయి. అదేదో మార్ఫుడ్ వీడియో కాదు, క్లియర్ కట్ వీడియోలో ఇవన్నీ కనిపించింది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, దీని వెనక జగను లేకపోతే ఆయన సతీమణి పర్మిషన్ లేకుండా ఇది ycp social media చేయటానికి అవకాశమే లేదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే మాత్రం ఏదైతే ప్రస్తుతం షర్మిలపై జరుగుతున్నటువంటి ఈ మాటల దాడి కానీ, లేదంటే కనుక సోషల్ మీడియా వేదికగా చేస్తున్నటువంటి ప్రచారం కావచ్చు, దీని అంతటి వెనకాతల ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి లేదంటే కనుక ఆయన సతీమణి భారతీరెడ్డి ప్రమేయం లేకుండా ఇలాంటివి జరిగేటువంటి ఆస్కారం లేదు అనేటువంటి అంశాలకైతే కనుక ఒక స్పష్టతనిస్తున్నటువంటి అంశాలుగానే కనిపిస్తున్నాయి అన్నటువంటి భావన అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.